Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేష. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పోలీస్ డివిజన్ పరిధిలో దేవాలయాల్లో దొంగతనం చేసే ముఠాను పట్టుకున్న ఆత్మకూరు పోలీసులు. ఈ విషయమై డీఎస్పీ కార్యాలయంలో ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్, సిఐ గంగాధర్ ఆధ్వర్యంలో సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆత్మకూరు పోలీస్ డివిజన్ పరిధిలో 6 దేవాలయాలలో దొంగతనానికి పాల్పడిన నలుగురు దొంగలను మరియు వారి నుండి 50,000 రూపాయల విలువ కలిగిన బంగారు, వెండి వస్తువులు, నగదును స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ బంగారు, వెండి వస్తువులు, నగదును మరియు దొంగలను మీడియా ముందు అనంతరం ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ మాట్లాడుతూ దేవాలయాలపై ప్రత్యేక నిఘా ఉంచుతామని, ప్రజలు కూడా వారి వారి గ్రామాలలో ఉండే దేవాలయాల పట్ల అప్రమత్తంగా ఉండాలని డీఎస్పీ తెలిపారు. దొంగలను పట్టుకొని వారి నుండి చోరీకి పాల్పడిన సొత్తును స్వాధీనం చేసుకోవడంలో చొరవ చూపించిన తమ సిబ్బందిని అభినందించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు అనంతసాగరం ఎస్ఐ మరియు దొంగలను పట్టుకునేందుకు సహకరించిన పోలీస్ కానిస్టేబుల్స్ హాజరయ్యారు.
ఆత్మకూరు శ్రీ గంగాధరరావు మరియు అనంతసాగరం ఎస్ఐ సూర్యప్రకాష్ రెడ్డి వారి సిబ్బంది నిన్నటి దినం సాయంత్రం 6:30 గంటల సమయంలో ఈ దేవాలయాల్లో దొంగతనాలు పాల్పడుతున్నటువంటి నలుగురు వ్యక్తులను అరెస్టు చేయడమైంది. వాళ్ళ పేర్లు చెంచయ్య, రమణయ్య, కస్తూరి, పెంచలయ్య అనే వాళ్ళంతా కూడా యువకులు, అందరూ కూడా 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్య గల వయస్కులు. వాళ్ళు మన Kavali sub division, Atmakur sub డివిజన్లో ఈ గుడిలో టెంపుల్స్లో ఉన్నటువంటి హుండీల్లో డబ్బులు మరియు చిన్న చిన్న బంగారు వస్తువులు దొంగిలించడం జరిగింది. ఎంత మొత్తం దీన్ని రికవరీ చేసిన విలువ వచ్చేసి సుమారు 1,00,000 రూపాయలు ఉంది. వీళ్ళకు తాగుడు అలవాటై చిన్న చిల్లర ఖర్చులు డబ్బులు లేక ఈ నేరాలు పాల్పడినట్లు మాకు దర్యాప్తులో తేలింది. దీంట్లో మా ఆత్మకూరు శ్రీ గంగాధరరావును మరియు అనంతసాగరం ఎస్ఐ సూర్యప్రకాష్ వాళ్ళ స్టాఫ్ అందరినీ కూడా ఈ కష్టపడి పట్టినందుకు అందరినీ కూడా అభినందించడం జరిగింది.
ఎన్ని దేవాలయాలు ఉన్నాయి సార్ మొత్తం?
అన్ని 6 దేవాలయాలు చేశారు. దేవాలయం చేసి పాతదేవరపల్లి గ్రామంలో పోలేరమ్మ గుడి, అదే ఊళ్ళో అమ్మవారి గుడి, తులసమ్మ గుడి, ఇంకా ఈ కావలి సంబంధించి చుట్టుపక్కల 3 గుళ్ళు.
సార్ బంగారం ఎంత, వెండి ఎంత, డబ్బు నగదు ఎంత సార్?
బంగారు క్యాష్ వచ్చేసి
సుమారు 95,000 రూపాయలు సుమారు లాస్ అయింది హుండీల్లో ఉన్నవి.
బంగారు
వాటిలో 10,000 రూపాయల క్యాష్ను ఒక సవర సుమారు
మిగతాది బంగారు, 10,000 రూపాయల క్యాష్, మిగతాది వచ్చి బంగారు వస్తువులు, చిన్న చిన్న ముక్కు పుడకలు.
బంగారు ముక్కు పుడకలు, చిన్న చిన్నవి కళ్ళు, ముక్కు ఒక 40,000 సుమారు రికవరీ చేశాం.
ఇది రెగ్యులర్ దొంగలా సార్, లేకపోతే కొత్తగా చేస్తారు
50% రికవరీ చేసాం.
సార్? వీళ్ళు రెగ్యులర్ దొంగలా, గతంలో ఏమైనా చేసినారు వీళ్ళు?
రెగ్యులర్గా చేస్తూ ఉన్నారు. గతంలో పట్టుబడలేదు. ఇప్పుడు పట్టుబడిన తర్వాత తెలిసింది ఏంటంటే వీళ్ళు కంటిన్యూగా ఒక 10-15 దొంగతనాలు చేస్తున్నారు. వాటిలో మనం 6 రిజిస్టర్ చేస్తున్నాం.
మొదటిసారి పట్టుబడినారు. గతంలో వీళ్ళ మీద కేసులు లేవు కాబట్టి మొదటి దశలో వీళ్ళ మీద అరెస్ట్ చేయడం జరిగింది.
గతంలో కేసులు లేవు.
భవిష్యత్తులో మళ్ళా ఈ నేరాలు జరగకుండా చూసేదానికి అవకాశం ఉంది. వీళ్ళ మీద సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ప్రత్యేక నిఘా ఉంచడం జరుగుతుంది.
Thank you sir.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.